రఘురామచంద్రవేణి నా వారిష్టు మా ఇల్లు ఇది ఆకు దొండవరమే ఓయ్. నా చేసి వేసిన బొమ్మ ఇది సెరుకులు ఆదిస్తేది ఓయ్. మనిషి పన్నవా తల్లి ఇది మాయలాది శక్తి ఓయ్. శక్తువై నువ్వు కొన్నళ్ళు జగవీలి రామమ్మ. గానాడు మాత్రం అనగానేమి ఎటువంటి సిలిక వైరాజు సీతాలదేవి భార్య భర్తల ప్రాణం ఎప్పుడు వాయను.
ఆనాడు ఇద్దరు కొడుకులు ఊళ్ళో ఉన్న ప్రజలందరూ బిడ్డగారా మీ అవ్వైతే మీకేముంది, మీ నాయనైతే మీకేముంది, ఎంత పుణ్యాత్తులైతే భార్య భర్తల భగవంతుడు ఒక్కనాడు తీసుకుపోవాలి. మీ అవ్వని మీ నాయనను పువ్వులు పెట్టి దానం చేసుకోమన్నారు. మరి గానాడ అటువంటి చూసిన పెద్ద కొడుకు బాలవద్రాలు తమ్ముడిని చావో ఎత్తుకొని జీవదారి పుల్ల పట్టుకొని మనకు ఒలిపిల్ల గడ్డకాడ ఎరవచ్చి గేడ మావకు మా నాయనకి ఇల్లు కట్టవాని రెండు జీవిదారి పుల్లలు పుల్లలు వదిలిపెట్టారమ్మా. జాండోలు ఒదిగట మదిగట చిన్న చిక్కలు చిరిగంధ చాగులు గంధపు చెక్కులతోటి రెండు కట్నాలు సిద్ధం చేసి రెండు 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 నాలుగు పొడికట్టలు ఆరు ఆరు పన్నెండు అడ్డం కట్టలు పెట్టుకోని ఏరాచి డమడమడమడమడ సప్పులు ఏం ముండ సాగు రావలేదు ముత్తైద సాగు వచ్చిందని మరి తడిపెడి తడిపెడి తానం ముంచి పట్టవస్త్రాలు కట్టించి పేడ లోపల వండబెట్టి మరి అటువంటి తెల్లబట్ట మీదికెళ్ళి కమ్మరిక్కలతోటి కట్లు కట్టి గోవిందానందరమ్మ జోడు పేడలు లేపినారా, గోవిందానందరమ్మ జోడు పేడలు లేపినారా. వాడవాడల పండి వాడవాళ్ళ పండి గెత్తికెళ్ళే పండి చూసినవా? అటువంటి మూడు పాటలు ఉన్న కాడ అరగంట సేపు ఆలస్యం చేస్తా ఉన్నారాట. చచ్చిపోయిన వాళ్ళు మళ్ళీ ఎట్లా కనబడతారని మూడు మాటల కాడ అరగంట సేపు ఆలస్యం చేస్తాను, ఫోన్ ఇస్తలేరు.
పోనీ రాదురా. ఓ నీ తాగుడు పాడు తాగు ఒక డాన్సులు కాదు, ఒక బాంబులు వేయించడు కాదు. ఆయన నుంచి రాదు వచ్చే దీపావళి పండుగ మళ్ళీ వేసుకుంటాం. మీ తాళ్ళు తెంప.
దీపాలు పండుగ అన్నాడు దానికి. ఆ గాపేడాలెత్తుకొని వాళ్ళు పోతా ఉన్నారమ్మా.
పోని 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 గోయిందా గోయిందా.
పోనీ పోనీ
గోవింద గోవింద కుంట చూసిన ఊరు బయటికి తీసుకొచ్చి మూడు బాటలు పెట్టి దింపి చేస్తా ఉన్నారట.
పోనీ పోనీ
నాలుగు మూలకు బియ్యం కుప్పలు పోసిండ్రు, నాలుగు చిల్లర పైసలు వదిలిపెట్టిండ్రు. ఏళ్ళ మీదే ఉంగరాలు ఎగవారి తీయవట్టే. కాళ్ళ మీది కడియాలు కనవాడి సన్న ముత్యాల తోటలు నాలుగు ముత్యాల తోరణాలు చేతి కడియాలు ముద్దు రంగురాలు రాళ్ళ ముగ్గులు రంగైన అన్ని సొమ్ములు తీసిండ్లు. వెనుకున్నోళ్ళు ముందు తిరుగుతారు, ముందున్నోళ్ళు వెనక తిరుగుతున్నారు. అరే రే ఇద్దరు కొడుకులు తల్లి దగ్గరికి వచ్చి తల్లి చెవుల నోరు పెట్టి అమ్మ మన పిలుస్తాను, నాయన దగ్గరికి వచ్చి నాయన నాయన అని పిలవబట్టింది. ఆ చెల్లె శివనీళ్ళు ఎత్తుకొని ఆ పెద్దన్న చూసిన తల్లి శివ దగ్గరికి వచ్చి నువ్వా ఆనాడు అన్నయ్య ఆడివిల్ల లేడమ్మ సావు అనాది సావు అన్నావు. మా చెల్లె కంటి నీరు మా వదిన వడకపోయాననుకున్నాడు. ఎడమ చేత చెల్లె పట్టుకొని కుడి చేయి కాబట్టి చెంప మీద కలిసి చిటిక దెబ్బ ఎత్తి ఆ దెబ్బ కలిగి ఆ చెల్లె నా కంటికి నాలుగు దాళ్ళ వాడి కన్నీళ్ళు తీస్తుంది. కారే కన్నీళ్లు తల్లిదండ్రి శివం మీద నడుపుతున్నాడాట. ఆ బిడ్డ కన్నీళ్ళకి ఎప్పుడు తల్లిదండ్రి శివం మీద పడ్డాయో సత్యనారాయణ సర్గమందుతున్నాడమ్మా. ఆనాడు గోవిందని పేడలా పట్టుకుని వెనుకున్నోళ్ళు ముందు ముందు గోవిందని పేడలా పట్టుకుని కట్నం కాడికి వచ్చి ఐదు వరకులు తిరిగిండ్రు. శివాన్ని తీసి కట్నం పెట్టిండ్రు, మిగిలిన కట్టెల మీద పెడతాను. మరో ఎడమ చేత కురుం పెడితే బరబర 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 కట్నం మండుదాన్ని. మీ తల్లిదండ్రి తలపండు వలగంగా మీరు ఇనముడదు బిడ్డ గంగ స్థానాన్ని పోదాం రమ్మని పారే గంగ కాడికి తీసుకొచ్చిళ్ళు. ఆ బాలవతి రాజు సురసేన రాజు ఇద్దరు పిల్లలు ఎత్తుకొని భార్యల దగ్గరికి వచ్చి, మామా పులవతి శావంతి, ఎందుకు అంటే పిల్లలకు తానం పోసే రేవు ఆడోళ్ళ కనుక మేము మొగోళ్ళ మేము ఎట్లా తానం పోయాలో మాకు తెలియదు.
అంతే అంతే.
మరొక మా తమ్ముడిని మా చెల్లెని ఎత్తుకొని మీది రేవుల లోతు తక్కువ ఉంటుంది, కింది రేవుల లోతు ఎక్కువ ఉంటుంది. అయినా మీరు మీది రేవుల తానం చేయరు, మేము కింది రేవుల తానం చేస్తాం. మా చెల్లెను ఆ నీళ్ళల్లో తానం పోతుంటే చెల్లె తానం చేసిన నీళ్ళు మా ఆయనకి వెళ్ళి వారిపోతే మాకెంతో పుణ్యలోకం. మీది రేవుల్లో పోయి తానం చేయమని ఆడల్లో మీది రేవుల్లో పోయి తానం చేయమన్నారు. ఇద్దరు కొడుకులు కింది రేవుల కత్తి తడిపేడి వాళ్ళ తానమైనా.
మంచోళ్ళు చచ్చిపోతే ఎంత దూరాలు ఉన్నా పది రూపాయలు ఖర్చు పెట్టుకొని అత్తరు ముఖం చూసిపోతారు, ధర్మంగా దానం చేస్తారు. సచ్చినోళ్ళ పేరైనా సాగుతానం ఎత్తే నూట ఎనిమిది సార్ల గంగతానం ఎత్తే ఎంత పుణ్యం వస్తుందో, సచ్చినోళ్ళ పేరుని తానం ఎత్తే గంత పుణ్యం వస్తుందాట. బొడ్డ పెడతానేమో పిరికలు మట్టి ఎత్తారు, కారు పెడతానేమో పుల్ల ఎత్తారు. కట్నంలో సచ్చినోళ్ళ పేరు వీణ గంగస్థానం చేయవచ్చిదే అమ్మా. మగోళ్ళందరూ ఓరేవులు చేస్తారు, తాను ఆడవాళ్ళందరూ ఓరేవులు చేస్తారు.
చెల్లె
ఓ అక్కాయి
ఇట్లా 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 ఈ పోరాలు పోరాలా బంగారం వస్తుంది అత్తని మింగిర్రు, మామని మింగిర్రు. ఆ ఈ పోరాలను దాస్తే ఈ పోరాలను రేపు ఏమన్నా మళ్ళీ అమ్మ పిలుస్తారా?
మన కొడుకులు లేరు, బిడ్డలు లేరు. కొడుకులు ఎక్కడ ఆదుకున్నాం, బిడ్డలు ఎక్కడ ఆదుకున్నాం.
కొడుకులు దాస్తా బిడ్డలు దాస్తావు
ఏం చేస్తావే?
బాగా
పాప తోక చుట్టం లంజే నువ్వు మంచి నేను కంట లంజే రే పేరు అంటే నాకు వెళ్ళిపోయి భర్త మంచి
ఆ ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఎల్లిపాయకి ఎన్ని లక్షలు అయితే అవి కానీ ఎల్లిపాయ మార్చేయంటాను.
వెళ్ళిపోయాక ఎన్ని లక్షలు అయితే అమ్మా అంటే అటుకనే ఈ పోరను దాస్తే రేపు ఇంతే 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 తోడు అయినాక రాజ్యం రాజ్యం మూడు వాళ్ళు పెట్టి పంచాలి.
అప్పుడు అప్పుడు పుట్టినోనికి పాలే, అరవై ఏళ్ళలోనికి పాలే అంటారు.
అరవై ఏళ్ళలోని పారే, అప్పుడు పుట్టోని పారే. ఆ ఈ పోరి ఇంతే ఇంతే ఇరవై ఏళ్ళ పోరి అయినాక ఈ పోరిని ఎవరికైనా ఇస్తే అటుకనే పోతుందా? ఇల్లు లేనివాడు ఇరవై లక్షలతో పంది లేనివాడు పది లక్షలు అడుగుతాడు.
మరే పొల్లని వాళ్ళకి ఇచ్చినాక తీసుకురాని పోతారు పండుగాడు పబ్బ నాడు అవ్వ వచ్చిందంటారా, అవ్వ ఆయన వచ్చిందంటారు.
వచ్చిందంటారు ఆయన చెప్పే అది నచ్చిందంటారు కదా.
బాగానే వచ్చిందంటారు అంటారు.
అందుకనే ఈ పోరాలు ఎన్ని రోజులు వస్తే మనకు పేరు వస్తుందా? రాదు రాదు. కాబట్టి ఇప్పుడే ఈ పోరాలను చంపినట్టు అయితే పీడ వస్తుంది, కోడి కూస్తుంది.
మొత్తుకోకు మొత్తుకోకు మొత్తుకోకు, మొగోళ్ళు ఇంటారు.
అంతేనా?
ఓ లంజలు పడ్డ బిడ్డలు.
వాడు కావు మేము అడ్డ బిడ్డలమా ఏడు పక్క
ఓ
ఓ లంజనాల గుస గుస పెట్టి ఎవరి గుడిసె కాల పెడతారా?
జాగ్రత్త నీ గుడిసే కాలు పెడతావు తెల్లారి పోయారు.
ఏ లంజనాలు గుడిసె కాల చాపు.
తాగు
నీ టాపు నా బాత్రూమ్ హెల్ప్ లేదు బాడు కావు.
నీ బాత్రూమ్ ఎంత పెద్దగా ఉన్నదా? ఎంత పెద్దగా ఉన్నది నీ బాత్రూమా?
మొన్న అత్తగా చూడలేదా?
నీ బాత్రూమ్ ఎలక కూడా పట్టేది.
వారి ఇల్లాట ఇంటి
నువ్వు దాంట్లో తాళ పెట్టి చేస్తారా లంచే?
చెల్లె ఈ పోరాన్ని లేదన్న ఒక ఉపాయం చేసి చంపుదానికి అంతే.
ఓ సరే సరే, నీ మాట ఇక్కడ ఆడతా
అంతేనా?
మీరు లంచే.
పట్టు, నీ వీకెళ్ళి ఆడతా.
అంతేనా? ఓ లంచ నాయకులు పెడితేనే బతుకుతానే.
ఆ పోరగాళ్ళు పాడవాడా పాడవాడా.
గట్ల కాదు.
పోరాళ్ళు పాడాలా పాడాలా
మనవయ్యా మనవయ్యా
ఎవని గండ ఉండే గండ ఉండే
ఎవరి గండ ఉండే గండ ఉండే
ఎవని పిండ ఉండే పిండ
పిన్న ఉండే పిన్న ఉండే
ఈ పోరగాళ్ళు పాడవాడా, ఈ పోరగాళ్ళు ఎన్నడన్నా సారి నాడు మమ్మల్ని రేపమ్మ అని పిలుస్తారా, ఈ పోరాళ్ళ వీధి గంగా మారేస్తావా అని ఈ ఆ రెండు కాళ్ళు పట్టినారు. ఓ దేవుడా,
రెండు కాలు పట్టినారు పట్టినారు
వాళ్ళు గిర్ర గిర్ర తిప్పబట్టే తిప్పబట్టే
గిర గిర తిప్పబట్టే తిప్పబట్టే
గంగలో వేసినారు వేసినారు.
గంగలో వేసినారు వేసినారు
ఇక పీడ వాసింది వాసింది,
ఇలా వాసింది వాసింది
ఇక కోయే కూసింది కూసిందో.
ఒరే కూసింది కూసింది.
వల్ల ఇక పోరా సార్
దప్పన మన మొగలత్త ఏం చెప్తామే?
మనం మొదలు కదా ఓరంజి, మనం మొదలు వచ్చినాక ఏం
ఆ ఓ
నీకు తెలియదానే గాడి ఈయన నేర్చింది కానీ నాకన్నా తెలియద్దే.
చెప్తామంటే నాకు లేరు మనం మొగలు వచ్చినాక పోరాలు లేరని అడిగితే ఇప్పుడే గిట్ల సమర్ రాద్దామని గిట్ల కాళ్ళ వేసుకో సమర్ రాయంగానే సమర్ ఎక్కువ సర్రన జారి
ఆ ఆ ఆ ఆ
జర్రరా.
ఆ సర్రన జారిపోయి గంగల పడి రసెప్పుదా గంతే.
ఓహో, మన మొగలత్త వారికి ఏడుద్దామంటారా?
ఆ ఏడుతావిడ కూర్చొని ఏడుతాం
ఆ సరే ఏడు.
గట్ల ఆడవాళ్ళు ఈసారి ఇచ్చుకొని ఆ గంగోటి తెస్తామని చెప్పారు.
లంజడ కూర్చో
ఇద్దరు పిల్లల గంగల వారితే మునుగుతాను తేలుతాను మునుగుతాను
అదిగో
రాని మొగలైతే రాని.
తేలుతాను పిల్లలు బతుకమ్మ తిప్పలు కొట్టకపోతాను.
ఆ
ఆ బతుకమ్మ తిప్పలు కొట్టకపోతాండే ఇద్దరు అన్నలు తల్లిదండ్రి పేరు మీద ముక్కు మూసుకొని మూడు మునుగులు మునిగి తానం చేసేందుకు మరి రంగా ఇద్దరు పిల్లలు బతుకమ్మ తిప్పలు కొట్టకపోతాను.
ఆ ఆ
మరి పిల్లలు అనుకో ఇద్దరు అన్నలు అనుకున్నారే, అరే పెళ్ళైన తల్లి కనదా పెళ్లి కాని తల్లి కనదా ఉంటే బదనమవుతుందని గంగల వారేసిన.
ఆ ఆ
పోయే పిల్లల దగ్గరికి వచ్చి గిరగిర ఉరికొచ్చి ఆ పిల్లలు ఎత్తుకున్నారు. ముఖం మీనంత నాసు కప్పితే నాసు తీసి చూసి ఎవలో కాదు శెల్లె శివనీలదేవి తమ్ముడు శివసేన రాజురా అయ్యా.
ఆ
ఓ శెల్లె శివనీలదేవా, ఓ చెల్లెరా, మాకు తానం పోసే రేవు తెలియదు, మీ తావైనల్లా తానం పోయినంటే మిమ్మల్ని పారే గంగల వారేసనా చెల్లె. మన తల్లి చచ్చిపోయి గంగదేవి మిమ్మల్ని కాపాడనా, గాలి జీవ వచ్చి మిమ్మల్ని కాపాడనా చెల్లె. బొత్తదీన చెయ్యేసి ఒత్తుతే ఇద్దరు పిల్లలు బుడా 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 నీళ్ళ దాక్కుదాను. అయ్య చెల్లెనా అయ్య చెల్లె నా చెల్లెనా, అయ్య చెల్లెనా అయ్య చెల్లె నా చెల్లెనా, నా చెల్లె శివనీలా శివనీలా. మన నాయన చచ్చిపోగలడు కొడుకులారా, మీ చెల్లెని మంచిగా చదువుకోండి, కొట్టకుండా తిట్టకుండా చదువుకోమంటే చెల్లె మీరు ఇవల్ల చచ్చిపోతే మాకు రాకీడు కట్టేటోళ్ళు ఎవరు, మా కుడుకలు ఇచ్చేటోళ్ళు ఎవరు, మేము కొత్తిళ్ళు కట్టుకున్నాడు కూరాడు పట్టేటోళ్ళు ఎవరు చెల్లె. మీ వదిలు పాడవడా పారేద్దామని పారేసిన ఆ పరమాత్ముడే మిమ్మల్ని మీ జీవి పోకుండా కాపాడినా చెల్లె.
ఎత్తుకొని తమ్ముని ఎత్తుకొని నీళ్ళకి వెళ్ళి గడ్డ కట్ట ఉన్నరే అమ్మా. పిల్లలు ఎట్లా పడ్డారో అడుగుతానని దబా దబా ఆడల దగ్గరకు వచ్చే వరకు వాళ్ళ వాళ్ళ గుసగుస పెట్టుకుంటారు.
ఆడు విద్య సీతాలు సీతాలు
నాడు బిడ్డ, నాడు బిడ్డ,
నా మరిది
నాడు బిడ్డ
నిన్ను కనకున్నా పెంచకున్నా మరిది, నేను పక్క చేసుకొని పాడతా అనుకున్నా మరిది.
ఏదో లంజే నాకేం పంట
అరే కొడుకులు లేరు బిడ్డలు లేరు కాబట్టి పాడుతున్నా సంబరపడ్డా.
పాలు పాలు అయితే తినాలి.
నువ్వుకోయే నువ్వుకోయే ఏడవకే.
నూకోయే,
ఆ నాడు బిడ్డ
అరే నూకోయే, అరే ఊకో అంటున్నాను.
అలా రేటు నువ్వు ఏది నువ్వు ఆ నాడు బిడ్డ
ఆ ఊకో, అరే ఊకోయే,
నువ్వెంత పరిగెత్తివి ఆడిబిడ్డ. ఆ నాడు బిడ్డ మాకు బిడ్డలు లేకున్నా ఆడిబిడ్డ. ఆ నాడు బిడ్డ నిన్ను బిడ్డ ఆదుకుంటారు అనుకున్నా కాదు ఆడిబిడ్డ.
నూకోయే, అరే ఊకోమంటున్నా.
పొలం లేదువే కాదు ఊకో అన్నా.
ఆ ఏడ్చే ఆడల దగ్గరకు వచ్చాను.
ఏ
కులవతి శావంతి, మా చెల్లి మా తమ్ముడు ఏడమ్మా మీరే ఉన్నారు.
ఓ ఓ ఓ మీ చెల్లె మీ తమ్ముడేడంటే ఇప్పుడే తానం పోతామని పోయి గంగొడ్డు
తానం పోతుంది.
పడేవు పడేవు పడేవు.
కూర్చొని తానం పోతామని ఇంత సమర్ రాసి గంగొడ్డు కూర్చొని ఇంత తానం పోతాను గంతే కాళ్ళ మీద వేసుకొని కొట్ట తానం పోయి అంగనే జర్ర జారి
కాళ్ళ వేసుకొని ఆ మరి అల్లని పంగల కాళ్ళ మళ్ళా మరి అవి ఎట్లయినా కావచ్చు కదా.
ఆ అల్లనాయి పంగల కాలేక
వాళ్ళకెళ్ళి జారిపోయిండు.
ఆ
పాముల కాళ్ళే తావేలు మూతలేళ్ళు.
చిన్నప్పుడు మా అవ్వ పాడు వాళ్ళ తీయడనట్టుండేది. ఆ సర్ర జారిపోయి ఆగ ఆ జర్ర జారిపోయి
సర్రన కాదు లంజే జర్రనా. ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
మా చెల్లె మా తమ్ముని పారేద్దామని పారేసి జారిపోయి పడరాడు.
ఒక్క కాదు లంజే పక్క
ఒక్కరాని
ఏ ముయ్
దొంగ గుద్దులు వత్తవురా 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 వత్తి వత్తి సత్త చేసి దౌడ దౌడ
వత్తి వత్తి సట్ట చేసి ఏమిటి సట్ట చేసి
దౌడలు లంజే ఉండే దౌడలు.
ఆ ఊరు కాళ్ళు వచ్చి వచ్చి దౌడని పాడి వచ్చి
ఏ ఎట్లా పడ్డారు చెప్పు, మంచిగా చెప్పు, ఎట్లా పడ్డారు?
అమ్మా వాని మల్లారం పోతారా అమ్మా.
నన్ను కొట్టి కొట్టి సముదాను కాదే అమ్మా.
కందే కందే
వాడిని చేస్తున్నా అమ్మా.
కందే చెరువు
నేను నవ్వుతాను అనే అమ్మా.
నిక్కమంకరికి నిక్కమంకరికి తీసియా అది గలబల.
వాడు గుద్ది గుద్ది సముదాను కాదే అమ్మా.
నువ్వు మంది
ఆ లంచం చేస్తా నాకు పేరు
నిక్కమంకరికి బయట మాకు రాలింది
లంచం నువ్వే నేను రాలేదు చెప్పు నాకు పోరాడు.
ఏయ్
అబ్బా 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 నీ పాంచనే అబ్బా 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 నీ పాంచనే అబ్బో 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 నీ పాంచనే అబ్బో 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 నీ పాంచనే అబ్బో.
తక్కువ మాట్లాడక అందలిచ్చి కొడతా.
అల్లల్లా నోట్లో పెట్ట ముక్కులో పెట్ట మంచిగా టైట్గా ఉంటుంది నీ పాంచనే.
నోట్లే
ముక్కు నువ్వు అంత టైట్గా ఉండాలి.
అంటే లూజ్ అద్దు.
ముక్కులో పెట్టు గొర్రెలు కవరిస్తారు.
గొయ్య గొయ్య పిల్ల తలకాయ కవితారు కవి, గొయ్య పిల్ల తలకాయ కవితారు కవి ముక్కలు పెట్టి గుండెంతా ఫోటో ఫోటో
ఆ ఎట్లా పడ్డారు చెప్పు.
లేదు నేను తానం పోతున్నాను పోయిన మాగా నాకు తాతవా లేదా నాయన కొడుకుల్లా నా ఏమన్నా బిడ్డలా అన్నా నేనేమన్నా మిండలా అన్నా బాగా నాకెందుకు
మిండలా చూస్తారు దేనికోయాలు
వాళ్ళ వాళ్ళ
అనుకున్నారు రా ఇది.
అయితే నువ్వు పారేద్దామని పారేయలే.
నేను మారేలే.
నమ్మలేను నీ మాట, నీ మాట నమ్మలేను, నమ్మలేను నీ మాట, నమ్మలేను నీ మాట, నీ మాట నమ్మలేను, నమ్మలేను నీ మాట. అంత దొరక శివంత దొరక ఆదాయంత దొరకదు అన్నాడు. చింతాకు చీర గుద్ది బుర్రకు మధ్య పోసి పోదు ఎడవాసిన వాళ్ళు. నువ్వు ఒక దారిపోయి పడ్డదంటే నేను నమ్మదను అనుకున్నావా పిల్ల? పిల్లగాళ్ళని ఎత్తుకొని భార్య తీసుకొని ఇంటికి అత్త ఉన్నదే అమ్మా. ఇంటికత్తే వరకు తల్లిదండ్రులు లేని ఇల్లు, దేవుడు లేని గుడిసన్నమైపాయన. అలరే ఇంటి సాకులలో ఇల్లు శుద్ధి చేసిండ్లు. తల్లిదండ్రులు చేసిన కాడ రెండు తలుపు వాళ్ళు ఎవరికి పీటేసి పీట మీద రెండు గంట దీపాలు పెట్టిండ్లు. పూలు పత్రి తీసుకొచ్చి దీపాలు చేసి దండం పెట్టి ఐదు నిమిషాల మౌనం పాటించి ఎక్కడ అక్కడ లేచిపోతా ఉన్నరే అమ్మా. అరే చిన్ని చిన్ని మొక్కలారా అమ్మ రావణ తల్లి తల్లిరాల సీతారాదేవి, నువ్వు ఉన్నప్పుడు మన ఇల్లు కలకలలాడేది, కలకలలాడే ఇల్లు మన ఇల్లు కాంతి తప్పిపోయిందమ్మా. అందుకే అందరు గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం, ఇంటికాడ తల్లిదండ్రి ఉంటే ఇల్లు శృంగారం అన్నారు. కొడుకులు ఆనాడు అరగంట సేపు కన్నీళ్ళు వేసింది. అంట అంటే రోజులు ఆగుతాయా, దినాలు ఆగుతాయా? ఒక్కొక్క రోజు కలిసి మరి రెండో రోజు కలిసి మూడో నాడు ముందు పక్షి పెట్టింది, ఐదో నాడు అంది పక్షి పెట్టింది, తొమ్మిదో నాడు దినం ముట్టించాను. ఇక తెల్ల అంత పెద్ద పండగ. ఏ పులవతి
ఏందో అంటానా
బీరోల పైసలు పట్టుకరా పో, ఇరవై మేకలు కొనుక్కరా, రెండు లక్షలు పట్టుకరా పో.
ఏంది బీరో బీరువాలు ఆరు రెండు లక్షలు నీకు రెండు లక్షలు లేపో జమ్మికుంట పోదాం తెల్ల మంగళవారం ఉన్నది జమ్మికుంట పోయి ఆర్డర్ తెద్దామంటున్నావు కాదు.
ఆదివారం పరక పరక అంగడి పరక అంగడి.
ఇరవై మేకలు తెచ్చి పోతే మీ అవ్వ లేచి తినత్తాందా, మీ అయ్యా లేచి తినత్తాందా చెప్పు. లేచి తింటే నేను ఆ నద్దంటాను ఇరవై కాదు నలభై తెచ్చుకోయి. నేను నద్దంటానా పోని తాడు ఆ గింత రేవు లేదు తావు లేదు.
బురదలు పడితే ఎవరు
మనం బురదల పడితే ఎవరు లేవాడతారు చెప్పు. మనకు అప్ప అయితే నలుగురు నవ్వుతారా
మీరు ఆ బురదల పడితే మీరు కావాలనే కావాలి అసలే మీరే
ఎవరు?
బురద కట్టినా ఉంటే మనం కట్టినా
వీళ్ళు పక్క బిడ్డలు వస్తే తాడు తెంపితే
వాడు అన్నది అది ఏం అర్థం కానీ, అయితే ఎర్ర ఉన్న వాళ్ళు తోడు సక్కదనం, నల్ల ఉన్న వాళ్ళు రాధ సక్కదనం.
కంచాయం లంచే.
అంతే
అట్లా కాదు, నువ్వు వాళ్ళ అన్నదాన్ని బాధపడకు.
మరి కాదా?
చెప్పరా పట్టుకరా పోదాం.
లేదు, ఇరవై మేకలు తెచ్చుకోవచ్చు లేదు, ఒక్కడే ఒక్క మేకను తేవాలి. అది
ఆ ఒక్క మేక తెచ్చి గున్న పంది కంటి పెట్టుది.
ఆ ఒక్కడే ఒక్క మేకను తెచ్చి అది ముక్కు ముట్టుకుంటే పానం పోయేటట్టు ఉండాలి, మూడు వేలకి వేసేటట్టు ఉండాలి. అది ఉడికి ఉడికినట్టుగా అండాలి వీళ్ళకి మనిషికి.
అరే గంత మంది వచ్చి చుట్టూ నాలుగుల మంది వచ్చే మా అవ్వ మా నాయన పేరు వినోళ్ళ ఒక్కదాన్ని తెచ్చి కోసి ఎవరికేమీ వేయాలి.
ఆ ఒక్కదాని ఓ శవలకి ఏమయ్యా అంటే మనిషికి ఒక్క బొక్కేసి మనిషి కింద పులుసు పోతాం అంతే.
నాకు రాదా?
ఆ నాకు రాదా?
బాగా కొడతాను.
ఆ అది బాగా ఉడకాదు. మనిషికి ఒక్క బొక్క వాడితే తెల్లారిదాకా పీకి పీకి వాళ్ళ దవడలు ఇట్లు ఉబ్బాలి, కంకి కంకి ఇట్లు ఉబ్బాలి వాళ్ళ దవడలే.
వాళ్ళకి అవరాలు కట్నాలు పెడతారు.
ఆ వీళ్ళ కట్నాలు పెడదామని వచ్చిర్రా? ఈ మల్యాల ఒక్కరు మిలితే ఇద్దరు వస్తారో పుణ్యాన్ని తిరిపోదామని. కానీ వీళ్ళ కట్నాలు పెడతారా, వీళ్ళ కానుకలు పెడతారా?
ఓ బుజ్జి
నేను పెట్టేదాన్ని కాదు, మీరు వచ్చిర్రు కానీ మనసుకింత పులుసు వస్తా అంతే. మీ ఇట్టం ఉంటే తిన్ను కట్టమైతే సప్పుడే ఓరి.
మరి ఇటువంటి వాళ్ళు మమ్మల్ని ఎందుకు పిలిచినట్టు ఈతలకు పిలిచి రానరే.
ఆ వాళ్ళ అంటే నేను పెళ్ళా పారంటవా?
వెళ్ళే కాడికి ఎలా తీసుకోవాలి
పెళ్ళి కాడికి వెళ్ళ తీసుకోవాలి. పెళ్లి పేరంటం అయితే నాలుగు పోసిన ఎంత కట్నం పెడతారో అది ఒడిసిపోతుంది. ఆ ఇది పుణ్యాన్ని తీరిపోవడే, మనిషి కింద పులుసు పోతా అంతే.
అంతే అంటావా?
నువ్వు వండిన కూర అంత చక్కదనం ఉంటది కావచ్చు. మళ్ళా
ఆ నేను అంటి పెడితే ఎట్లుంటుంది అనుకున్నావు?
ఏం నీళ్ళు ఇల్లు అరంటాడు.
అందరు కోసేస్తే నువ్వు ఉరికెత్తావు.
ఆ అందరూ పచ్చిమిరపకాయలు పోసేస్తే నేను కొరికేయాలో వారేస్తారు కాదు.
ఇక దోహినంత మళ్ళా పండుగ పండుగ మళ్ళీ.
పదకొండు రోజుల్లో హరికథలు పురాణాలు భారత భాగవతాలు ఆడిపిస్తూ ఉన్నారు. చెల్లె పేరు చెప్పి రామ రామని పండుగ చేయిస్తూ ఉన్నారు. పండుగ నాడు పండుగ నాడు పండుగ తెల్లారు ఎందుకు అన్నారు. చుట్టాల బాంధవులు రాజా పరాజులు రాజు చక్రవర్తి ఎక్కడో అక్కడ వెళ్ళిపోతూ ఉన్నారు. అట్లగా చెల్లెను దాదుకుంటా తమ్ముని దాదుకుంటా నెలవారం రోజులు పొద్దుగా రావటేనా నిలవారం గడిచిల్లని అనుకున్నది. తమ్ముడా మన మీద ఉంటే ఏలే రాజ్యం వ్యర్థం అయిపోతుంది. నేను ఇంటికాడ ఉన్నప్పుడు నువ్వు కత్తిరికాడ పోవాలి, నువ్వు కత్తిరికాడ వేయనప్పుడు నేను ఇంటికాడ ఉండాలి. ఆడవాళ్ళను నమ్ముతే మన చెల్లెలు చంపుతారు, మన తమ్ముడిని చంపుతారా. ఇక వీళ్ళ నమ్మకుంటే మన చెల్లెని మన తమ్ముడిని పెద్దోళ్ళ చేసిన వాళ్ళం కావాలని. అన్న కత్తిరికాడి పోతే తమ్ముడు ఇంటికాడ ఉంటాడు, తమ్ముడు కత్తిరికాడి పోతే అన్న ఇంటికాడ ఉంటాడు. పట్టి బాలు అతరు పావురంగా అయ్యయ్యోనే చెల్లెలా ప్రేమనగల్లా చెల్లెలా చెల్లెలా ప్రేమనగల్లా చెల్లెలా. చెల్లెని తమ్ముని అంటే ఆరు నెలల పిల్లలు అమ్మ అంటాడు, ఏడాది పిల్లలు పెరుగుతున్నారు. నానా నాన్న అనుకుంటా సాగు అటువంటి అన్నలు ఏలు పట్టుకుని తిరుగుతాను. నీవు నాన్నని కాదు నేను అన్ననని చెప్తే మా తమ్ముడు మా చెల్లె బెంగ తీరుతారా అని నాన్న నాన్నని పిలిచినప్పుడు ఓ ఓ అని అంటూ ఉన్నారు ఇద్దరు అన్నలు. ఇద్దరు వదినల్లా అమ్మ అమ్మ అంటానికి మీరు అమ్మ అన్నప్పుడు ఓ అనాల, మేము వదినామని చెప్తే మా తమ్ముడు మా చెల్లె బెంగ తీరుతారమ్మా. ఆడోళ్ళకు బుద్ధులు చెప్పి జ్ఞానాలు చెప్పి కొట్టి తిట్టి భయం చెప్తా ఉన్నారు. సాధంగా పెంచంగా రెండేళ్ళ పిల్లలు, రెండు ఒక నాలుగేళ్ల ఏడు అంటే పిల్లలు ఐదేళ్ళనే పిల్లలు పిల్లలు అంటానే పిల్లలు ఐదేళ్ళనే పిల్లలు ఐదేళ్ళ పిల్లలు తీసుకుపోయి ధర్మాన పాఠశాల వడగొట్టిండ్రు. అరే ఆ పిల్లలు ధర్మాన పాఠశాల చదువుకుంటారు, ఇంటికి ఎరవత్తాను. అమ్మ అంటే ఇద్దరు వదినలు అంటాను, నాన్న అంటే ఇద్దరు అన్నలు అంటాను. అట్లా ఏడేళ్ళ పిల్లలు పెరిగింది, ఏడు మూడు పదేళ్ళ పిల్లలు పెరిగింది. లోక జ్ఞానం వచ్చింది పిల్లలకు. ఆ పది పదకొండేళ్ళ పిల్లలు అనుకుంటాను ఆట ఆడుకున్నాడు వాళ్ళు. అటువంటి చూసిన ఆ తల్లి ఉన్న పిల్లలకు అటువంటి తల్లట్టి పిల్లలు తీసుకుపోతుంది, తండ్రి ఉన్న పిల్లలకు తండ్రి తీసుకుపోతాడు. ఆదివారం రోజు ఆడుకున్నాడు వాళ్ళు. అటువంటి ఆడుకోంగా ఆడుకోంగా వీళ్ళిద్దరే పిల్లలు మిగిలిన కానీ వీళ్ళ దాటకచ్చిన లేకపోయినా ఓ చెల్లె శివనీల మనకి ఇద్దరు తల్లులు ఉన్నారు, ఇద్దరు తల్లులు ఉన్నారు. నాన్న అంటే ఇద్దరు తల్లులు అంటారు, అమ్మ అంటే ఇద్దరు తల్లులు అంటారు. నిన్ను కన్నోళ్ళు ఎవరు, నన్ను కన్నోళ్ళు ఎవరో తెలియదా? ఇలా అరుచుకున్న కావాలని ఆడవైనా పిల్లలు ఆడవైనా పిల్లలు ఎలాంటి మగ చిన్న ఉతుకున్న రోజులంటే మగ వాలిపోయింది, కాయలు కోసిన రోజుల కల చిన్న ఆయన.